జేపీ అందరికీ జై. నాయకులందరికీ, నాస్తికు నాయకులకి, అట్లనే ఎంఎస్ఎఫ్ రాష్ట్ర జాతీయ నాయకులకి, భీమ్ ఆర్మీ, అట్లనే అన్ని ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సంబంధించినటువంటి నాయకులందరూ వచ్చారు. మీ అందరికీ పేరు పేరున అందరికీ జైభీములు తెలియజేస్తూ జై పెరియార్. ఇంకా అకంపనిస్టులు ఎవరైతే ఈ డప్పులు కొడుతున్నారో ఫెంటాస్టిక్ కొడుతున్నారో ఒకసారి వాళ్ళందరూ గట్టిగా చెప్పట్లే, లాస్ట్ వాళ్ళు అసలే కొడుతున్నారు అందరికీ. ఎందుకంటే సభ నడవాలంటే వాళ్ళతోటే అవుతుంది. ఓ స్పీకర్ అద్భుతంగా మాట్లాడచ్చు, షా పాషం యాదగిరను కంచాయలేసారంటే వాళ్ళు స్టార్ స్పీకర్లు. కొంతమంది ఫిలాసఫీ చెప్తుంటే అర్థం కాకపోవచ్చు, అప్పుడు ఏముంటుందంటే బయటికి వెళ్ళిపోతా అంటారు. అంటే జ్ఞానము తాత్వికం తాత్వికంగా చెప్తా అంటే ఏంటంటే చాలామందికి నచ్చదు. కాబట్టి దాన్ని ఫుల్ఫిల్ చేసేది ఇట్లాంటి ఇన్స్ట్రుమెంట్ ప్లేయర్లే వాళ్ళ వాళ్ళందరూ వాళ్ళకు ఇంకా వేదిక మీద ఉన్నటువంటి ఈ దీన్ని ఇంత అద్భుతంగా ఆర్గనైజ్ చేసిన దర్శను, మధుకు, డిఎంఎస్ఏ, డిబిఎస్ఏ ఈ టీం అందరికీ పేరు పేరున, అజయ్ ఇంకా చాలామంది విద్యార్థి మిత్రులందరికీ, రమేష్ తమ్ముడు అందరికీ పేరు పేరున జైభీములు తెలియజేస్తూ, మా గురువు కంచైలయ్య సారు, పాషం యాదగిరి ఇప్పటిదాకా అద్భుతంగా మాట్లాడిన హరి తమ్ముడు బహుజన కరుణ, అద్భుతంగా పాడినటువంటి రామంచ భరత్ బాబాయ్కి అందరికీ పేరు పేరున ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టుండి అందరికీ. గొంతేం బాగలేదు, కొంత వైరల్ ఫీవర్ దాదాపు నగరం మొత్తం చుట్టుకున్న మీ వాళ్ళకి మీలో ఎవరికైనా నచ్చిందా? వచ్చినా కూడా వచ్చింది కాబట్టి మీ అందరికీ హ్యాట్స్ ఆఫ్. The మొత్తం హైదరాబాద్ తాగమవుతున్నది. సో గొంతు బాగలేదు, గుండె మాత్రం చెక్కు చేరలేదు. ఆ గుండె ఆ గుండె ఉన్నంత కాలం ఇట్లనే కొట్లాడతా. పెరియార్ జయంతి ఇప్పటిదాకా వక్తలందరూ మాట్లాడినారు. ఇప్పుడు నెక్స్ట్ మన ప్రధాన వక్తలైనటువంటి కంచైలయ్య సారు ఉన్నారు, ఆయన మాట్లాడతారు. ఇప్పుడు వెళ్ళిపోవాలి ఆయన. కాబట్టి ఆయన స్ఫూర్తిని ఎట్లా కొనసాగిస్తాం అనేది చాలా ఇబ్బందికరంగా ఉన్నటువంటి అంశం మన అందరికీ. జయంతులు వర్ధంతులకు అందరం వస్తున్నాము, మాట్లాడుతున్నారు. నేను చిన్నప్పటి నుంచి అంటే ఒక ఇరవై ఐదు ముప్పై ఏళ్ళ నుంచి చూస్తున్నా ఐలయ్య సార్ను, పాషం యాదగిరిను, వాళ్ళు చెప్పుకుంటూ పోతూనే ఉన్నారు. ఏదో కొంతమంది పిడికేడు మంది మాత్రమే వస్తున్నారు యూనివర్సిటీలో, కొద్ది రోజులు ఉండడం, తర్వాత వెళ్ళిపోవడం, కొన్ని రోజులు ఉండడం వెళ్ళిపోవడము. కానీ వాళ్ళు మాత్రం వాళ్ళు పాయింట్ బ్లాక్లో గన్ను పెట్టి ఇంతకుముందు పాషం యాదగిరి అయిన వాళ్ళందరూ చెప్పిండ్రు, సంపుతనని మతోన్మాదము, రాజ్యము, అగ్రవర్ణము అంతా కుట్ర చేసి కంచైలే సార్ను చంపుతామనగానే ఒక్కడే నిలబడ్డాడు కంచైలే సార్. ఒక్కడే కూడా ఆ ఫకర్ అంటాం కదా తెలంగాణలో, తల తెంచినా సరే తల వంచని అటువంటి ప్రొఫెసర్ ఉన్న తర్వాత శరత్ చమార్ కానీ ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థి నాయకులు తయారు కావడం పెద్ద విషయమేం కాదు. కాబట్టి ఎక్కువసేపు కొద్దిగా నిలబడలేకపోతున్నా కాబట్టి ఓ చిన్న పల్లవి కూడా నేను ముగిస్తాను, సార్ మాట్లాడాలి కాబట్టి. అంటరాని తనమంటే పెరియారు, దానికి అగ్గిబెట్టమన్నాడు పెరియారు.
ఆచారాలంటే పెరియారు, దాన్ని అంటి పెట్టమన్నాడు పెరియారు. మనువాదం అంటే పెరియారు, దాన్ని మంట పెట్టమన్నాడు పెరియారు. బ్రహ్మనిజం అంటే పెరియారు, దాన్ని బద్దలు కొట్టన్నాడు పెరియారు. పెరియారు చల్ పెరియారు చల్ పెరియారు పెరియారు పెరియారు, నువ్వు మనువాద గుండెల్ల రివల్వరు. చల్ పెరియారు పెరియారు పెరియారు, నువ్వు మనువాద గుండెల్ల రివల్వరు. పెరియారు పెరియారు పెరియారు, నీకు బహుజనులందరి జోహారు. ఒకసారి అందరం కలిసి పాడదామా? ఒక్కసారి అప్పటి నుంచి మీరు ఇంటాను అంతే, ఒకసారి ఒక పల్లవి పాడండి. పెరియారు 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 పెరియారు, నువ్వు మనువాద గుండెల్ల రివల్వరు. పెరియారు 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 పెరియారు, నువ్వు మనువాద గుండెల్ల రివల్వరు. పెరియారు పెరియారు పెరియారు, అరే పెరియారు పెరియారు పెరియారు, నీకు బహుజనులందరి జోహారు. పెరియారు. అట్లనే ఎంఎఫ్ హుస్సేన్ గుర్తు చేసుకోవాలి, అద్భుతమైన పెయింటర్ని. బొజ్జా తారకం గారిది నిన్న ఆయన వర్ధంతి, ఆయనను కూడా గుర్తు చేసుకోవాలి. వీళ్ళందరి స్ఫూర్తితోటి ముందుకు వెళ్ళాలి. మనము మీటింగ్లు విని వెళ్ళడమే కాకుండా, పుస్తకాలు చదివి వెళ్ళడమే కాకుండా తప్పకుండా ఆ స్ఫూర్తిని ఏదో విధంగా కొనసాగించాలి. ఇప్పుడు ఒక మీటింగ్ పెట్టాలంటే ఒకళ్ళకు పది సా అంటే వచ్చి కూర్చో సూర్యభాయ్, ఒకళ్ళకు పది సార్లు ఇరవై సార్లు ఫోన్ చేయాల్సి వస్తుంది. ఉస్మానియా ఇప్పుడు ఎట్లయిపోయింది అని అని అంటే, ఈ అగ్రవర్ణ పార్టీలు ఏం చేస్తున్నాయి అని అంటే, ఇక్కడ దీన్ని ఇక్కడ చదువు లేదు, జ్ఞానం లేదు, ఓ పార్టీ నుంచి, అది కాంగ్రెస్ నుంచో టీఆర్ఎస్ నుంచో బీజేపీ నుంచో ఉన్నటువంటి ఓలకోలు కౌంటర్లు చేసి, యూనివర్సిటీ అని అంటే ఒక నాలెడ్జ్ సెంటర్, ఇక్కడ ఒక డిబేట్ జరగాలి, ఇక్కడ అన్ని తత్వశాస్త్రాల మీద ఒక గొప్ప ఫిలోసాఫికల్ డిబేట్ జరగాలి, పుస్తకం మీద చర్చ జరగాలి, ఒక టాక్ జరగాలి, గొప్ప గొప్ప వాళ్ళందరినీ తీసుకురావాలి, ప్రపంచంలో ఉన్నటువంటి ఫిలాసఫర్లను తీసుకురావాలి, లీడర్లను తీసుకురావాలని చెప్పేసి మనమందరం కొట్లాడుతుంటే ఎంతసేపు ప్రెస్ మీట్లు, ఈ పార్టీకి వ్యతిరేకంగా వాళ్ళు, ఒక పార్టీ అనట్లేదు, ఆ పార్టీకి వ్యతిరేకంగా వీళ్ళు. ఇలాంటి టైంలో కూడా అంటే ఉస్మానియాను సంఘాన్ని మదర్లాగా చూసుకునే వాళ్ళు ఉంటారు. సంఘాన్ని, మన సంఘాన్ని, అది దళిత సంఘమా, బీసీ సంఘమా, బహుజన సంఘమా, ఏదైనా సరే సంఘాన్ని తల్లిలాగా చూసే వాళ్ళు ఉంటారు. అదే సంఘాన్ని వేషలాగా వాడుకునే వాళ్ళు ఉంటారు. ఇద్దరు యూనివర్సిటీలో ఉన్నారు కాబట్టి అలాంటి వాళ్ళు ఎక్కువైతున్నారు. కాబట్టి మీలాంటి వాళ్ళ ప్రజాస్వామికంగా మన కాన్షియస్గా మన మహనీయులు ఇచ్చినటువంటి స్ఫూర్తిగా ఇప్పుడు నిలబడడానికి పాశమ్యాదలకు కానీ నాకు కానీ ప్రైలే సార్ ఇంతసేపు ఉండేటోడు కాదు. మా లోపల కనీసం నిలబడడానికి అంత శక్తి లేకపోయినా ఏదో ఒకటి చెప్పాలి, ఆ స్ఫూర్తి నింపాలని మీకోసం వచ్చినాం. కాబట్టి ఇంత స్ఫూర్తి ఇచ్చినటువంటి మీ అందరికీ పేరు పైన హ్యాట్స్ ఆఫ్. జై భీమ్.